హలో అండి, welcome back to Ramya's vlogs అండి. నేను మీ రమ్యశ్రీ. ఈరోజు మరి ఒక కిచెన్ టిప్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజైతే క్యాబేజ్ని ఎలా కట్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇప్పుడు వర్షాకాలం కదండి, క్యాబేజ్ పైన చాలా మటుకైతే ఆకులన్నీ కూడా పుచ్చులు వస్తాయన్నమాట. వాటిని ఒక 2-3 లేయర్స్ అయితే మనం తీసేసుకోవాలి. అప్పుడే మనకి నీట్గా ఉంటుంది లోపట. చూసారు కదా, పైన లేయర్స్ అన్నీ అయితే తీసేసాను. అయినా కూడా ఒక సైడ్లో మురిగిపోయింది చూసారు కదా, మనకి తెలియదు, పైన క్లీన్గానే కనిపిస్తుంది కానీ లోపటి వరకు అయితే మనకి ఏది తెలియదండి. ఇప్పుడు దానిది పైన ఉంటుంది కదండి, బొడ్డు అంటాం కదా, లేదంటే ముచ్చిక అని కూడా అనొచ్చు. దానిని కట్ చేసేసుకోవాలి. అలాగే ఎక్కడైతే మనకి మురిగిపోయినట్టుగా కనిపిస్తుందో దాన్ని కూడా మనము తీసేసుకోవాలన్నమాట. ఎక్కడ వరకు ఉందో అక్కడ కొద్దిగా అయితే నల్లగా కూడా పడిందండి. పైన చూస్తే మాత్రం ఫ్రెష్గా కనిపించింది నాకు, లోపల చూసారు కదా ఎలా మురిగిపోయి ఉందో. అందుకే మనము ఆ బేస్ని మొత్తం కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు క్యాబేజ్ని ఎప్పుడు కూడా కట్ చేసేసుకున్నాక మనము దానిని వేడి నీళ్ళలో ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. మరుగుతున్న వేడి నీళ్ళలో కొద్దిగా ఉప్పు కానీ లేదంటే పసుపు కానీ వేసుకోవచ్చు. మంచూరియా అలాంటివి చేసేటప్పుడు మాత్రం పసుపును వేయకండి. ఫ్రై కానీ లేదంటే కర్రీ చేసేటప్పుడు మాత్రము కొద్దిగా ఉప్పు వేసుకోండి, లేదంటే వెనిగర్ని కూడా వేసుకోవచ్చు. లోపల ఇంకేమన్నా పురుగులు ఉన్నా కూడా చనిపోతాయి. అవి మనకి తెలియదండి, అవి వైట్ పురుగులు ఉంటాయి, చిన్న చిన్న పురుగులు, అసలు మనకి కనిపించవు కూడా. కాలీఫ్లవర్ పైన క్యాబేజ్ పైన ఎక్కువ పురుగులు ఉంటాయని మన అందరికీ తెలుసు కదండి. ఇప్పుడు సైడ్స్లో అన్నీ కట్ చేసేసుకున్నానండి. చూసారు కదా, ముచ్చికలు కట్ చేసేసుకొని మీకు కావాల్సిన సైజులో అయితే కట్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ చాలా సన్నగా కట్ చేసేసుకుంటున్నానండి, ఎందుకంటే ఫ్రైకి కానీ కర్రీకి కానీ తొందరగా ఉడికిపోతుందన్నమాట. ఫ్రై చేసినా కూడా మనకి ఇలా నూడిల్స్ ఎలా పొడుగు పొడువుగా ఉంటాయో సేమ్ అలాగే ఉంటుందన్నమాట. ఫ్రై చేసినా కూడా ఇలా పొడుగు పొడువుగా మంచిగా కనిపిస్తుందన్నమాట. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఎంత వీలైతే అంత సన్నగా అయితే చాకుతోనే కట్ చేసేసుకుంటున్నానండి. మీకు ఇలపీటతో అలవాటు ఉంటే ఇలపీటతో కూడా కట్ చేసుకోవచ్చు. చాలామంది అయితే నేను చూసాను గ్లాస్తో కొడతారండి, ముక్కలు ముక్కలుగా తయారు చేస్తారనమాట. అలా అస్సలు చేయకండి, ఇలా చాకుతో కట్ చేసుకోండి. లోపల ఏమైనా పురుగులు ఉన్నా కూడా మనకి క్లియర్గా కనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడైతే నేను ఫ్రై కోసం అని అయితే ఇలా సన్నగా కట్ చేసేసుకుంటున్నాను.
ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నానండి. ఉడకబెట్టే ముందు అప్పుడు నేను మళ్ళీ తీసుకుంటాను. ఇప్పుడు రేపటి కోసం అని అయితే నేను కట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నానండి. ఎప్పుడు కూడా మనకి టైం ఉన్నప్పుడల్లా కూరగాయలని కట్ చేసేసుకొని పెట్టుకున్నామనుకోండి, నెక్స్ట్ డే రోజు మనకి ఏ టెన్షన్ అనేది ఉండదు. మార్నింగ్ కొంచెము ఒక 10 మినిట్స్ లేసినా కూడా ఆ టైం అనేది మనకి సరిపోతుందన్నమాట. ఎలాగైనా మనకి కూరగాయలు కట్ చేయడానికి 10 to 15 minutes అయితే టైం పడుతుంది కదా. ఇలా మనము ఒకరోజు ముందే కట్ చేసి పెట్టేసుకున్నామనుకోండి, నెక్స్ట్ డే మనకి ఏం వండాలన్నా కూడా టెన్షన్ ఉండదు. ఒకరోజు ముందే ప్లాన్ చేసేసుకొని మనము కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకోండి, టెన్షన్ కూడా ఉండదు. నేనైతే వీలున్నప్పుడల్లా నెక్స్ట్ డేకి ఏమైనా వండాలనుకుంటే నేను ఆ రోజు నైటే కట్ చేసేసి పెట్టేసుకుంటాను. అలాగే మార్నింగ్ కూడా నైట్కి ఏదన్నా వండేది ఉంటే ఆ మార్నింగే కట్ చేసేసి పెట్టేసుకుంటాను అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు ఖాళీ సమయంలో. ఇప్పుడైతే చూస్తారు కదండి, క్యాబేజ్ని అంతా కూడా మంచిగా సన్నగా కట్ చేసేసుకుంటున్నాను. మీకు కూడా యూజ్ అవుతుందనేసి నేను అనుకుంటున్నాను. ఇప్పుడైతే కంపల్సరీ ఈ వర్షాకాలంలో పురుగులు ఉంటాయండి. కంపల్సరీ మీరు వేడి నీళ్ళలో వెయ్యంది మాత్రం అస్సలు వండకండి. అవి మనకి కంటికి కనిపించని పురుగులు ఉంటాయన్నమాట. అవి చాలా మంచిది కాదు మన హెల్త్కి. ఇప్పుడే అంత మందుల పంట కదా. ఇప్పుడు మన చేతిలో కొంచెమైనా మనము జాగ్రత్తగా తీసుకొని మనం మంచిగా వండేదామనుకోండి, ఇంట్లో వాళ్ళకి కూడా చాలా హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు ఈ క్యాబేజ్ని అయితే నేను కట్ చేసేసుకున్నానండి. హాఫ్ కేజీ క్యాబేజ్ ఒక 10 మినిట్స్ పట్టింది. మీకు నచ్చితే ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి.